Hi friends, welcome to Currency Kingdom. This is Suresh Kumar. మీరు చూస్తున్న వీడియోలో కాయిన్స్ ఇట్లాంటి కొన్ని ఎర్రర్ కాయిన్స్ కూడా ఉంటాయండి. ఇలాంటి కాయిన్స్ మీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే మీరు మాకు ఫోటోలు పెట్టినట్లయితే ఆ కాయిన్ రేట్ ఎంత ఉంటుందో, వాటిని ఎవరు కొంటారు, ఇలాంటివన్నీ చెప్తామండి. మేము కూడా కొన్ని కాయిన్స్ అనేవి పర్చేజ్ చేయడం అనేది జరుగుతుంది. మాకు ఇంకా ఎక్కువ అనుకున్న కాయిన్స్ మేము వేరే వాళ్ళకి కూడా సేల్ చేస్తామండి. మీ ఎవరి దగ్గరైనా ఉన్న కాయిన్స్ అన్నీ కూడా అయితే హండ్రెడ్ పర్సెంట్ మేము సేల్ చేయడం అనేది జరుగుతుందండి. అయితే వాటిలో రేర్ కాయిన్స్కి మాత్రమే ఎక్కువ ధర అనేది వస్తుందండి. నార్మల్ కాయిన్స్ అంటే కామన్ కాయిన్స్కి రేట్ అనేది తక్కువ ఉంటుందండి. కానీ మీలో చాలామందికి తెలియక ఏమనుకుంటారంటే ఏ కాయిన్కైనా ఒకటే రేట్ అనుకుంటారండి. కానీ కాదండి. కాయిన్లో మనకి మింట్ మార్కులు అనేవి ఉంటాయి. మింట్ మార్కులు అంటే గుర్తులు. చాలామందికి ఈ గుర్తుల గురించి కూడా తెలియదండి. స్టార్ స్టార్ మార్క్ ఉంటే అది హైదరాబాద్ మింట్. అసలు ఏ మింట్ మార్కు లేకుండా మామూలుగా ఉంటే అది కలకత్తా మింటు. డైమండ్ షేప్ ఉంటే అది బాంబే మింటు. రౌండ్గా గుండ్రంగా బొట్టు బిళ్ళ ఉంటే అది నోయిడా మింటు. ఇలా మనకి మింట్ మార్కులు అనేవి ఉంటాయండి. కొన్ని కాయిన్లకి ఈ నోయిడా మింట్ అనేది బాగా దళసరిగా అంటే బాగా థిక్గా ఉంటుందండి. కొన్ని కాయిన్స్ ఇప్పుడు నైన్టీన్ నైంటీ వన్ కాయిన్ ఉంది, వన్ రూపీ కాయిన్. దానిపైన రౌండ్ మార్క్లోనే ఉంటుంది కానీ కానీ అది బాంబే మింట్ అండి. ఆ బాంబే మింట్ అలా ప్రింట్ అయింది. దానికి nineteen ninety one Noida coin కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. దానిలో చాలామంది తెలియక దానిపైన రౌండ్గా ఉన్నట్లుగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి సరైన అవగాహన లేక అదే నోయిడా కాయిన్ అని చాలామంది అనుకుంటారండి. అదైతే నోయిడా కాయిన్ కాదండి. నోయిడా కాయిన్ అంటే దానిపైన ఉండే గుర్తు చాలా మందంగా ఉంటుందండి. నేను నెక్స్ట్ వీడియోలో కుదిరితే మీకు ఆ నోయిడా కాయిన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఆ మింట్ మార్క్ అనేది ఎలా ఉంటుంది, దానికి దీనికి డిఫరెన్స్ ఏంటనేది చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మీరు ఈ వీడియోలో చూస్తున్న ఇందిరాగాంధీ కాయిన్, ఇది ఫైవ్ రూపీస్ కాయిన్ అండి. దీనికి లక్షల్లో దీనికి లక్షల్లో వేలల్లో డబ్బులు వస్తాయని చెప్తూ ఉంటారండి. అదంతా కూడా ఫేక్ అండి. ఆ ఇందిరాగాంధీ కాయిన్ ఇరవై ఐదు ఇరవై ఐదు రూపాయల నుంచి ముప్పై రూపాయల వరకు దాని ధర అనేది ఉంటుందండి. నెక్స్ట్ రెండు వేల ఆరు ఇలాంటి cross coin, one rupee cross coin, ఇది దీనిపైన ఉన్న మింటు బాంబే మింట్ అండి. ఇలాంటి కాయిన్ మీ ఎవరి దగ్గరైనా ఉంటే ఈ కాయిన్ ఒక వ్యక్తికి కావాలంటే ఆయన ఒక్కొక్క కాయిన్ పదిహేను రూపాయలకి కొంటారంటండి. మీ ఎవరి దగ్గరైనా ఇలాంటి కాయిన్లు ఉండి మీకు అమ్మటం అనేది ఇష్టం ఉంటే మీరు మాకు ఫోటోలు పెట్టినట్టయితే మీ దగ్గర కాయిన్స్ని మేము సేల్ చేస్తామండి. ఇవి రెండు వేల ఐదు కాదండి, రెండు వేల ఆరో సంవత్సరం కాయిన్లు కావాలండి. ఇంకా దీనిలోనే రెండు వేల నాలుగో సంవత్సరం కాయిన్ ఉంటుందండి. ఆ రెండు వేల నాలుగో సంవత్సరం కాయిన్ అనేది రేర్ కాయిన్ అండి.
ఆ కాయిన్ ధర ప్రజెంట్ మార్కెట్లో ఫైవ్ హండ్రెడ్ ఉందండి. యుఎన్సి కండిషన్లో అది వెయ్యి రూపాయలు కూడా ఉందండి. మీ ఎవరి దగ్గర అయినా ఇలాంటి కాయిన్లు ఉన్నట్లయితే మాకు ఫోటోలు పెట్టినట్లయితే మీ దగ్గర కాయిన్స్ని మేము సేల్ చేయడం జరుగుతుందండి. నెక్స్ట్ ఇక్కడ వీడియోలో మీరు చూస్తున్న కాయిన్ సిల్వర్ కాయిన్ అండి. ఇలాంటి సిల్వర్ కాయిన్స్ ఉంటే వాటి కండిషన్ బట్టి వాటి ధర అనేది సిక్స్ హండ్రెడ్ నుంచి థౌజండ్ వరకు ఉంటుందండి. కొన్ని కాయిన్లు యుఎన్సి యుఎన్సి అంటే కొత్తగా ఉంటే వాటికి రెండు వేలు మూడు వేలు వచ్చే అవకాశం కూడా ఉందండి. మనకి ఎప్పుడు కూడా కాయిన్స్లో నీట్గా యుఎన్సి కండిషన్లో ఉన్న కాయిన్లకి రేట్ అనేది బాగా ఎక్కువ ఉంటుందండి. నార్మల్ కాయిన్స్కి రేట్ అనేది తగ్గు తక్కువ ఉంటుందండి. ఎందుకంటే కొంతమంది కలెక్టర్స్ ఉంటారు, నీట్గా కొత్తగా ఉన్న కాయిన్స్ని వాళ్ళు ఎక్కువ రేటు పెట్టి కూడా కొనడానికి ఇష్టపడతారండి. ఈ కండిషన్ లేని కాయిన్స్ని చాలా తక్కువ రేటుకి కొనడం జరుగుతుందండి. ఒక సార్ దగ్గర ఇలా టెన్ రూపీస్ క్రాస్ కాయిన్లు ఉన్నాయంటండి, రెండు వేల ఏడు క్రాస్ కాయిన్లు. ఈ కాయిన్ ఒక్కొక్కటి వాళ్ళు నలభై ఐదు రూపాయలు చెప్తున్నారండి. మీకు ఎవరికైనా ఈ కాయిన్లు కావాలంటే మీరు మా వీ మా వీడియోలో నేను నా నెంబరు చెప్తానండి. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేసినట్లయితే మీకు ఎవరికైనా ఈ కాయిన్స్ కొనుక్కోవడం ఇంట్రెస్ట్ ఉంటే కొనుక్కోవచ్చండి. ఇవి రెండు వేల ఏడో సంవత్సరం క్రాస్ కాయిన్లు అండి. ఈ క్రాస్ కాయిన్లు అనేవి రెండు వేల ఐదో సంవత్సరం రేర్ కాయిన్లు అండి. వాటికి ధర అనేది బాగా ఎక్కువ ఉంటుందండి. అంటే కండిషన్ బట్టి ఐదు వందల నుంచి మూడు వేలు వరకు ఉంటుందండి రెండు వేల ఐదు క్రాస్ కాయిన్ వాల్యూ. రెండు వేల ఆరులో ఈ కాయిన్స్ అనేవి చాలా ప్రింట్ అయినాయి అంట, అందుకని వాటి ధర కొంచెం తక్కువ ఉంటుందండి. అంటే పది రూపాయల కాయిన్ ధర పదిహేను రూపాయలు. నెక్స్ట్ ఈ రెండు వేల ఏడు కాయిన్లు కొంచెం స్కేర్ అంటే కొంచెం తక్కువ ప్రింట్ అయినాయి అంట. ఇవి ప్రజెంట్ మార్కెట్ రేటు నలభై ఐదు నుంచి యాభై రూపాయలు ఉన్నాయండి. యుఎ యుఎన్సి కండిషన్లో యుఎన్ యుఎన్సి కండిషన్లో వీటి ధర అనేది వంద రూపాయలు కూడా ఉంటుందండి. అంటే కాయిన్ బాగా నీట్గా యుఎన్సి కండిషన్లో ఉంటే ఒక్కో కాయిన్ ధర వంద రూపాయలు కూడా ఉండే అవకాశం ఉంటుందంటండి. నెక్స్ట్ ఇది ఛత్రపతి శివాజీ కాయిన్ అండి. ఈ కాయిన్ చూస్తే మనకు ఎలా ఉందంటే యుఎన్సి కండిషన్లో ఉందండి. ఇలా యుఎన్సి కండిషన్లో ఉండే ఇలా యుఎన్సి కండిషన్లో ఉండే కాయిన్లకి అధికమైన ధర అనేది ఉంటుందండి. మీ ఎవరి దగ్గరైనా సరే ఇలా యుఎన్సి కండిషన్లో ఉన్న కాయిన్స్ ఉన్నట్లయితే మాకు ఫోటోలు పెట్టండి. ఇలాంటి కాయిన్స్ మీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే మీరు మాకు ఫోటోలు పెట్టినట్లయితే మీ దగ్గర కాయిన్స్ని మేము అమ్ముతామండి. మాకు కావాల్సిన కొన్ని మేము కొనుక్కుంటాం, మిగతాయి కొంతమంది బయర్స్ ఉన్నారు, వాళ్ళకి సేల్ చేస్తామండి. మాదైతే నూజివీడు అండి. నేను మా నెంబర్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తానండి.
నా WhatsApp number nine three four seven two double seven six four one. నా పేరు సురేష్ కుమార్. మీ దగ్గర కాయిన్స్ని మీరు నాకు వాట్సాప్ పెట్టినట్లయితే మీ దగ్గర కాయిన్స్ని మేము సేల్ చేయడం అనేది జరుగుతుందండి. రేర్ కాయిన్స్కి అధికమైన ధర అనేది ఉంటుంది, కామన్ కాయిన్స్కి ధర అనేది తక్కువ ఉంటుందండి. స్కేర్ కాయిన్స్కి ధర అనేది కొంచెం ఎక్కువ ఉండొచ్చు అండి, అంటే మరీ వేలల్లో ఉండదు, వందల్లో ఉండొచ్చు. మీరు మా వీడియోల్లో చెప్పే కాయిన్స్ని కలెక్ట్ చేసుకున్నట్లయితే ఆ కాయిన్స్ అన్నీ కూడా మేమే సేల్ చేస్తామండి. రేర్ కాయిన్స్ ఇన్ఫర్మేషన్ కూడా నేను చెప్పడం జరుగుతుంది. మీరు వాటిని సేల్ కూడా చేసుకోవచ్చు. మీకు కావలసిన కాయిన్లు కొనుక్కోవచ్చు, అవసరం లేని అమ్మొచ్చు. Thank you.